హిందువులలో ఎన్ని దేవతలు ఉండరు ఎంతమంది దేవుళ్ళు మూడు ఎందుకు ఉన్నాయి పెళ్లి చేసుకోవడానికి హనుమంతుడు ఉన్నాడు రెండు పెళ్లి చేసుకునే ఇంకొక ఇంకో దేవుడు ఉన్నాడు మందు తాగేటోళ్ళకు ఓ దేవుడు ఉన్నాడు ఎల్లమ్మ పోషమ్మ మైసమ్మ కళ్ళు కొయ్యాలి కోడి కొయ్యాలి అనే వాళ్ళకు పప్పనందిన వాళ్ళకు కూడా దేవుడు ఉన్నావునా అన్ని రకాల దేవుళ్ళు ఉన్నారు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కోట్లాది మంది హిందువుల మనోభావాలు బాధపడే విధంగా గాయపడే విధంగా వారు మాట్లాడడం జరిగింది హిందూ దేవత గురించి ప్రస్తావిస్తూ వారు మాట్లాడి తీరు పెళ్లి బ్రహ్మచారి దేవుడు అంటాడు మద్యం మాంసం తీసుకునే స్వాముల దేవుళ్ళు అంటారు దేవతలు అంటారు నీకు ధైర్యము దమ్ముంటే అల్లా గురించి కానీ జీసస్ గురించి మాట్లాడే ధైర్యం నీకుందా ఈరోజు హిందువులు ఆరాధ్యంగా కొలుస్తున్నటువంటి దేవతల పట్ల మీరు మాట్లాడిన మాటల్ని వెనక్కి తీసుకుని భేషత్తుగా హిందువులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ డిమాండ్ చేస్తున్నాను ఈ రోజు హిందువులు రాయిని రప్పని పుట్టని చెట్టుని గుట్టని పూజ చేస్తారు అది మా సాంప్రదాయం మన సాంప్రదాయం కొన్ని వేల సంవత్సరాలుగా వస్తున్న సాంప్రదాయాన్ని ఈ రోజు అవహేళన చేస్తూ నువ్వు రాజకీయాలకి ముడి పెడుతూ రాజకీయాలకి ఏ రోజు ఏ పార్టీలో ఉంటారో తెలియదు రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లో టైం టేబుల్ మారేగా ఈ రోజు ఒక పార్టీలో ఉంటే రేపు ఇంకో పార్టీలో ఉంటారు నువ్వు కూడా రెండు మూడు పార్టీలు తిరిగి వచ్చినట్టు వ్యక్తివి నువ్వు రాజకీయాల్ని దేవుణ్ణి అనుసంధానం చేస్తూ నువ్వు మాట్లాడడం ఇది నీ రాజకీయ దిగజారుతనానికి నిదర్శనం వెంటనే నువ్వు హిందువులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను గట్టిగా డిమాండ్ చేస్తున్నాను